ఒక ఫ్రెంచ్ దయ్యాల సైంటిస్టు ఒక వింత జోకేశాడు. నాకైతే అది జోక్ అనిపించింది. మీకేమనిపించిందో మీరు కూడా పూర్తి వీడియో చూసిన తర్వాత డిసైడ్ అవ్వండి. మీరు మంచంలో పడుకుంటే బెడ్రూమ్లో, ఆ బెడ్రూమ్లో చైర్ను ఖాళీగా ఉంచొద్దు. రాత్రిళ్ళ పూట నిద్రపోయేటప్పుడు మీ బెడ్రూమ్లో ఉన్న చైర్ ఖాళీగా ఉంటే ఆ చైర్లో దెయ్యం వచ్చి కూర్చుంటుంది. చెడు ఆత్మలు తిరుగుతూ ఉన్నప్పుడు కుర్చీ ఎక్కడ ఖాళీగా ఉందో చూసుకుంటుందంట, వచ్చి ఆ కుర్చీలో కూర్చుంటుంది. అది తదేకంగా బెడ్రూమ్లో నిద్రపోతున్న ఆ బెడ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళనే చూస్తూ ఉండి సైట్ కొడుతుందంట. ఇది ఈ సైంటిస్ట్ కనిపెట్టింది. ఏమండి, మనం గేట్లు వేసుకుంటాం కదా, ఇప్పుడు కుర్చీ ఖాళీగా పెట్టుకోవద్దు, కుర్చీలో ఏదైనా పెట్టండి, లేదా కుర్చీ తీసేసి హాల్లో పెట్టుకోండి అని ఈ సైంటిస్ట్ చెప్తున్నాడు. అంటే హాల్లోకి వచ్చి కూర్చోదా? బెడ్రూమ్లో ఉన్న కుర్చీలోనే కూర్చుంటుందా? సరే, బెడ్రూమ్లో కుర్చీ ఉంది లేదా హాల్లోనే ఉంది, కుర్చీలో స్పేస్ లేకుండా ఖాళీ లేకుండా ఏదో బొమ్మను పెట్టాం. మరి కుర్చీలో కూర్చుకోవాలనుకున్నప్పుడు గేటు తీసుకొని డోర్ తీసుకొని లోపలికి వచ్చిన ఆ ఆత్మ ఆ బొమ్మను తీసి పక్కన పెట్టి కూర్చోలేదా చెప్పండి? సరే, కుర్చీ దయమా ఏమైనా సోఫాలో కూర్చోదా? ఇంకా నేను ఏసీ వేసుకుంటుంది అనలేదు. ఇదెక్కడిది? జనాన్ని భయపెట్టడానికి చేశాడో ప్రాంక్ చేశాడో తెలియదు కానీ ఓ ఫ్రెంచ్ సైంటిస్టుడు చెప్పిన మాట ఇది. కుర్చీ ఖాళీగా ఉంచుకోవద్దు. ఏం మంచం ఎక్కదా వచ్చి బెడ్లో మన పక్కన పడుకోదు, అలాగే చూస్తూ ఉంటుందట చైర్లో కూర్చొని. సార్ ఏమైనా మందు కొట్టి ఇలాంటి పరిశోధనలు ఏమైనా చేశాడేమో. కాబట్టి ఇది మీకేమనిపించింది మీరైతే కామెంట్ చేయండి. నాకైతే సరదాగా అనిపించింది. అయినా కుర్చీ ఖాళీగా ఉంది అని దానికి ఎట్లా తెలుస్తుంది? గేట్ వేసి ఉంటుంది కదా, డోర్ వేసి ఉంటాం కదా, ఎట్లా కనిపిస్తాయి? ఒకవేళ దానికి మంత్రశక్తులే ఉన్నాయనే అనుకో, ఉంటే ఆ కుర్చీలోనే కూర్చోవాలా? సోఫాలో కూర్చోవచ్చు, బెడ్రూమ్లోకి రాదా? సరే వస్తే బెడ్రూమ్లోకి వస్తే బెడ్లో పడుకోవచ్చు కదా ఆత్మ వచ్చి. పని పాట లేక ఇవన్నీ.